Hello friends, welcome to our channel. Friends, Telangana జిల్లా కోర్టు ఉద్యోగాలకి అప్లై చేసుకున్నటువంటి క్యాండిడేట్స్కి జిల్లాల వారీగా మనకి one by one hall tickets అయితే ఇష్యూ చేస్తున్నారు. దీనితో పాటు ఈరోజు మరొక జిల్లాకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో ఆ అప్లికేషన్స్కి సంబంధించి అప్లికేషన్స్ యాక్సెప్టెడ్ అండ్ రిజెక్టెడ్కి సంబంధించిన లిస్టు విడుదల చేయడంతో పాటు ఎగ్జామినేషన్ డేట్ రిలీజ్ చేసి హాల్ టికెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని థర్టీ డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన ten thousand plus bits English మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి కొన్ని డిస్ట్రిక్ట్స్కి లాస్ట్ డేట్ ఇంకా కంప్లీట్ కాలేదు. కొన్ని డిస్ట్రిక్ట్స్కి లాస్ట్ డేట్స్ అయితే మనకి క్లోజ్ కావడం జరిగింది. ఎవరైతే ఆ జిల్లాలకి సంబంధించి అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్నటువంటి క్యాండిడేట్స్లో అప్లికేషన్స్ కరెక్ట్ కరెక్ట్గా పెట్టుకున్నటువంటి క్యాండిడేట్స్ యొక్క అప్లికేషన్స్ని యాక్సెప్ట్ చేసి వారికి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్స్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ మనకి రెండు జిల్లాలకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అందులో మొదటిది వచ్చేసి హనుమకొండ అండి. సో హనుమకొండకి సంబంధించినటువంటి జిల్లా యొక్క హాల్ టికెట్స్ ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. నేను డీటెయిల్డ్ వీడియో కూడా చేశాను. అండ్ దీనికి సంబంధించి మనకి డిసెంబర్ ఫస్ట్న ఎగ్జామినేషన్ ఉంది హనుమకొండ జిల్లాకి సంబంధించి. ఈరోజు మనకి వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కూడా రిలీజ్ చేశారు. ఇక్కడ మీరు వరంగల్ డిస్ట్రిక్ట్ అనేటువంటి నేమ్ పైన ఆ మ్యాప్లో మీరు క్లిక్ చేస్తే వరంగల్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరు కిందకి స్క్రోల్ చేసుకుని వెళ్ళాలి. ఇక్కడ మీకు రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఒక సెక్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ చూసుకుంటే మనకి notice recruitment notification four two thousand twenty four అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ ఈ లిస్టులో ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో ఈ జిల్లా నుంచి మనకి స్టెనో, అలాగే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్, అలాగే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించిన ఈ త్రీ జాబ్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ త్రీ జాబ్స్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ యాక్సెప్టెడ్ అండ్ రిజెక్టెడ్ లిస్టుతో పాటు ఆ త్రీ జాబ్స్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ని కూడా డౌన్లోడ్ చేసుకోమని చెప్పేసి మనకి ఇక్కడ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరెవరైతే ఈ పర్టికులర్ జాబ్స్కి సంబంధించి అప్లై చేసుకున్నారో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేశారు. ఇక్కడ చూసుకుంటే మనకి స్టెనో లేదా టైపిస్ట్ అనేటువంటి పోస్టులకి సంబంధించి మీరు థర్టీయత్ నవంబర్ వరకు మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. థర్టీయత్ నవంబర్నే మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంది. ఓకే, తర్వాత చూసుకుంటే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి సంబంధించి అప్లై చేసినటువంటి వారికి కూడా థర్టీయత్ నవంబర్నే ఎగ్జామినేషన్ ఉంది. తర్వాత రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి అప్లై చేసినటువంటి వారికి థర్టీయత్ నవంబర్నే ఎగ్జామినేషన్ ఉంది. వాటికి సంబంధించిన హాల్ టికెట్స్ లింక్స్ కూడా మనకి ఇక్కడ యాక్టివేట్ చేశారు. మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క హాల్ టికెట్స్ని చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఎవరెవరి హాల్ టికెట్స్ యాక్సెప్ట్ అయ్యాయి, రిజెక్ట్ అయ్యాయి అనేది మనకి ఇక్కడ లిస్ట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీరు లిస్ట్లో ఒకసారి చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి ముప్పై మంది అప్లై చేసుకుంటే ఇరవై ఆరు మంది అప్లికేషన్స్ యాక్సెప్ట్ అయ్యాయన్నమాట. నలుగురి అప్లికేషన్స్ రిజెక్ట్ కావడం జరిగింది. తర్వాత టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి సంబంధించి డెబ్బై మంది అప్లై చేసుకుంటే అరవై ఒక్క మంది అప్లికేషన్స్ యాక్సెప్ట్ అయ్యాయి, తొమ్మిది మంది అప్లికేషన్స్ రిజెక్ట్ కావడం జరిగింది. తర్వాత రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి నూట యాభై ఐదు మంది అప్లై చేశారండి. ఈచ్ పోస్ట్కి మనకి ఒక్క వేకెన్సీనే ఉంది. ఓకే, అయినా కూడా ఈ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి నూట యాభై ఐదు మంది అప్లై చేసుకుంటే నూట ఎనిమిది మంది అప్లికేషన్స్ రిజెక్ట్ సారీ యాక్సెప్ట్ కావడం జరిగింది. నలభై ఏడు మంది అప్లికేషన్స్ రిజెక్ట్ కావడం జరిగిందనమాట. ఓకే, ఇక్కడ చూసుకుంటే మనకి ఈ స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి, అలాగే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి సంబంధించి, రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి థర్టీయత్ నవంబర్న ఓకే వరంగల్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కోర్ట్కి సంబంధించినటువంటి పర్టికులర్ అడ్రస్ అయితే మనకి హాల్ టికెట్స్లో ఇచ్చారు. సో మీరు ఆ హాల్ టికెట్స్లో చూసుకోవచ్చు. ఆ అడ్రస్కి మీరు వెళ్ళి ఎగ్జామినేషన్ అయితే రాయాలి. సో ఫస్ట్ మనకి స్టెనో టైపిస్ట్కి సంబంధించి మార్నింగ్ టెన్ థర్టీ ఏఎం నుంచి లెవెన్ ఫిఫ్టీన్ ఏఎం మధ్యన ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఇది టైపిస్ట్ ఎగ్జామినేషన్, స్టెనో are టైపిస్ట్కి సంబంధించిన రిటెన్ ఎగ్జామినేషన్ కాబట్టి జస్ట్ ఫార్టీ క్వశ్చన్సే ఉంటాయి. అందుకే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది. తర్వాత మనకి ఇక్కడ టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి కూడా వన్ పిఎం నుంచి అదే రోజున, ఓకే థర్టీయత్ నవంబర్ అదే రోజున అదే లొకేషన్లో అదే సెంటర్లో ఆఫ్టర్నూన్ వన్ పిఎం నుంచి afternoon one forty five P M మధ్యన మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. తర్వాత రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి అదే రోజు అదే సెంటర్లో త్రీ థర్టీ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. రికార్డ్ అసిస్టెంట్కి నైంటీ మినిట్స్ టైం అయితే ఉంటుందండి. ఎయిటీ క్వశ్చన్స్ వస్తాయి. ఆల్రెడీ డీటెయిల్డ్ సిలబస్ వీడియో అయితే చేశాను నేను, మీరు ఆ వీడియో అయితే చూడండి. సో ఇక్కడ మనకి చూసుకుంటే ఆ జిల్లాకి సంబంధించి వేరే జిల్లాల వారు కూడా అప్లై చేసుకున్నారు వరంగల్ జిల్లాకి సంబంధించి. సో వేరే జిల్లాల వారు ఎవరైతే అప్లై చేసుకున్నారో యాక్సెప్ట్ అయినటువంటి వారు, అదే జిల్లాకి సంబంధించి అప్లై చేసుకున్నటువంటి వారు అప్లికేషన్స్ యాక్సెప్ట్ అయినటువంటి వారు అందరూ కూడా సో దీనికి సంబంధించి ఎవరికైతే హాల్ టికెట్స్ ఇష్యూ అయ్యాయో అవి డౌన్లోడ్ చేసుకొని మీరు థర్టీయత్ నవంబర్న మీరు ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఎగ్జామినేషన్ ప్యాడ్ మీరు తెచ్చుకోవాలని చెప్పేసి ఇక్కడ డిపార్ట్మెంట్ వారైతే చెప్తున్నారు. సో ఇక్కడ మనకి యాక్సెప్ట్ అయినటువంటి అప్లికేషన్స్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ యొక్క డీటెయిల్స్ ఇచ్చారు, మీరైతే చూడండి. సో వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. వారి యొక్క ఏజ్ లిమిట్, అలాగే వారికి సంబంధించిన క్వాలిఫికేషన్స్, వారి యొక్క కేటగిరీ, వారి నేమ్స్తో సహా ఇక్కడైతే మనకి ఇచ్చారు. అలాగే రిజెక్ట్ అయినటువంటి అప్లికేషన్స్ ఎందుకు రిజెక్ట్ అయ్యాయి అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ రిజెక్ట్ అయినటువంటి కారణం ఏంటంటే seal of gazetted officer not affixed on the photographs and hall tickets original and duplicate, study conducted certificate application ఫామ్తో ఇవి మెన్షన్ చేయనందువల్ల వారి యొక్క అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ కావడం జరిగింది. సో మరొక వ్యక్తికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఎందుకు రిజెక్ట్ అయిందనేది కూడా ఇచ్చారు. Type writing English not passed in her application not mentioned anything against technical qualifications అని చెప్పేసి ఇచ్చారు. అలాగే మరొక వ్యక్తికి సంబంధించిన అప్లికేషన్ ఎందుకు రిజెక్ట్ అయిందంటే attestation not obtained from gazetted officer అని చెప్పేసి ఇచ్చారు. గెస్టెడ్ ఆఫీసర్ నుంచి వారు సైన్ పెట్టుకు పెట్టించుకోకుండా వేరొక వ్యక్తితో పెట్టించినట్టున్నారు, అందుకే వారి యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయింది. మరొక వ్యక్తికి సంబంధించిన అప్లికేషన్ ఎందుకు రిజెక్ట్ అయిందంటే not enclosed any certificates అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ విధంగా కొన్ని రీజన్స్ వల్ల పర్టికులర్ జాబ్ రోల్కి సంబంధించి స్టెనో కమ్ టైపిస్ట్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ కావడం జరిగింది. ఇంకా టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి సంబంధించి అప్లికేషన్స్ ఎందుకు యాక్సెప్ట్ అయ్యాయి అనేది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఎందుకు రిజెక్ట్ అయ్యాయి అనేది కూడా మనకి ఇక్కడైతే ఇచ్చారు చూడండి. సో రిజెక్టెడ్ అప్లికేషన్స్ వచ్చేసి రబ్బర్ స్టాంప్ సరిగ్గా లేదని, అటెస్టేషన్ సరిగ్గా లేదని, గెస్టెడ్ ఆఫీసర్ సైన్ సరిగ్గా లేదని, ఇలాగా సెవరల్ రీజన్స్ వల్ల. అలాగే డీడీ సరిగ్గా తీయలేదని చెప్పేసి ఇచ్చారు. డీడీ చూసుకుంటే not signed in application D D of four hundred not enclosed along with the application అని చెప్పేసి ఇచ్చారు. సో డీడీలో మీరు సైన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ డీడీని మళ్ళీ అప్లికేషన్ ఫామ్తో కూడా మీరు కలిపి పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఇంకా టెక్నికల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అవి పెట్టకపోవడం వల్ల, టైప్ రైటింగ్ సర్టిఫికేట్స్ లేకపోవడం వల్ల టైపిస్ట్ పోస్టులకు అప్లై చేసుకున్నటువంటి వారి యొక్క అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయి. ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వారి యొక్క అప్లికేషన్స్ ఎందుకు యాక్సెప్ట్ అయ్యాయి, ఎవరెవరు యాక్సెప్ట్ అయ్యాయి అనేది కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. తర్వాత మనకి రిజెక్ట్ అయినటువంటి వారి లిస్ట్ కూడా ఉంటుంది, మీరు ఇక్కడైతే చూడొచ్చు. ఎందుకు రిజెక్ట్ అయిందంటే ఇక్కడ మనకి attestation not done on photos of hall tickets, candidates not signed in hall tickets అని చెప్పేసి ఇచ్చారు. మీ యొక్క సిగ్నేచర్ చేయాలి, అలాగే అక్కడ ఫోటోగ్రాఫ్ పైన hall ticket duplicate and original పైన గెస్టెడ్ ఆఫీసర్ చేత మీరు సైన్ కూడా చేయించాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు సరిగ్గా చేయలేదు, అందువల్ల వారి యొక్క అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయన్నమాట. నేను అప్లికేషన్ ఫామ్ వీడియో చేసినప్పుడు క్లియర్గా చెప్పాను. సో మీరు అది క్లియర్గా చూసినట్లయితే తెలిసేది. సో మీరేమో చూడరు, స్కిప్ చేస్తారు. సో మీరు మెయిన్ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారు. సో ఇలాగ అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అవుతాయి. సో ఎవరైతే ఈ ఉద్యోగాలకి సంబంధించి వరంగల్ డిస్ట్రిక్ట్కి సంబంధించి అప్లై చేసుకున్నారో వారు steno and typist, typist cum assistant, అలాగే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించిన హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోండి. థర్టీయత్ నవంబర్న మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంది. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Thank you so much guys.